ఎస్వి ఆర్ట్స్ డిగ్రీ కాలేజీలో మరో క్రైస్తవ ఉద్యోగి. ఒకసారి ఈ వీడియో చూడండి.
ఈరోజు ఆరాధనలో వాక్య పరిచర్య చేసినటువంటి విశ్వవాణి రీజనల్ కోఆర్డినేటర్ గారైనటువంటి రెవరెండ్ డాక్టర్ జి గాబ్రియల్ గారికి సంఘ 4,210 రూపాయలు, ఇతర రకములైనటువంటి రాబడులు 15,000 రూపాయలు, మొత్తము 84,620 రూపాయలని సంఘములకు తెలియచేస్తున్నాము.
చూశారు కదండి, ఇతని పేరు మానిక్ షా దయాన్. ఈరోజు పవిత్రమైన తిరుమల క్షేత్రంలో టీటీడీ బోర్డ్ మీటింగ్లో ఇతన్ని తొలగిస్తారా అని ఈరోజు మేము టీటీడీ వారిని అడుగుతున్నాం. ఇదిగో ఆధారం, దీనికి మించిన ఆధారం ఇంకేం కావాలి? ఈరోజు టీటీడీ వారు చేయాల్సిన పనులు ఈరోజు మేము చేస్తున్నాం, ఆధారాలు తీసుకుని మీకు ఇస్తున్నాం. మీరు మాత్రం నామమాత్రపు చర్యలు సస్పెండ్ చేస్తున్నారు, వారిని శాశ్వతంగా విధుల నుంచి బహిష్కరించట్లేదు. మరొక ముఖ్య విషయం ఏంటంటే, మొన్నటికి మొన్న మహారాష్ట్ర గవర్నమెంట్ ఏం చేసిందండి, ఎవరైతే ఎస్సీ రిజర్వేషన్లో ఉండేటువంటి వాళ్ళు మతం మారుతారో వాళ్ళ సర్టిఫికెట్లనే క్యాన్సిల్ చేస్తామనింది. మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ మతం ముసుగులో ఉన్నటువంటి క్రైస్తవులకి ఇది వర్తించదా? ఎస్సీ రిజర్వేషన్ ఎట్ట వర్తిస్తుంది? ఈరోజు ధార్మిక సంస్థలను నమ్మక ద్రోహం చేశారు. మరి వారి మీద మీరు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? వాళ్ళకి విఆర్ ఇస్తారా? వాళ్ళకి అదర్ డిపార్ట్మెంట్స్ కి బదిలీ చేస్తారా? మరి ఇంకోటి అంటున్నారు, వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి సర్ప్రైజ్ విజిట్ చేస్తామన్నారు. ఈ పాటిగా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఫోటోలు పడేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటాలు ఏర్పాటు చేసేసి ఉంటారు. మరి అప్పుడు మీరు రైడింగ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి? అది కాదు కదా చేయాల్సింది మనం. ఈరోజు పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో క్రైస్తవులకి ఏం పని? ఇంతమంది క్రైస్తవులు ఉంటున్నారు. అదే కాకుండా ఈరోజు కాంట్రాక్ట్ లెక్చరర్స్ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తామన్నారు. మీరు చెప్పే కాంట్రాక్ట్ లెక్చరర్స్ లో 30% మంది క్రైస్తవులు ఉన్నారు. మరి ఇప్పుడు వాళ్ళందరికీ పర్మనెంట్ జాబ్లు ఇస్తారా? తక్షణమే ఈ రోజే మీరు ఏదైతే ప్రతిపాదన పెట్టారో దాన్ని నిలుపుదల చేయండి. జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ.